Jogulamba తల్లి ఆశీర్వాదంతో రెండో దశ పాదయాత్ర ప్రారంభమైనట్టు నుంచి టిఆర్ఎస్ పార్టీ నాయకులకు గుండెల్లో దడబుట్టుకున్నది. మన పాలమూరు నాయకులకు మొదటికే దడబుట్టుకున్నది. మొన్న మన పాలమూరు సభ చూసిన తర్వాత అలంపూర్ సభ, గద్వాల సభ, మక్తల్ సభ, నారాయణపేట సభ, దేవరకద్ర సభ, మరి మన పాలమూరు సభ. ఆ సభ చూసినాక ఇక జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలకు చూడు ఇంత దురద పుట్టిందంటే నోటికి నాలుకల ఏం తిన్నారో ఒకటే దురద దురద దురద. నిన్న మాట్లాడింది, ఎందుకంటే మేము మర్యాదగానే మాట్లాడినాం, కానీ మరి వాళ్ళు మాట్లాడిన మాటలకు మేము సన్యాసులారా అని అనాల్సి వస్తుంది. పాలమూరు జిల్లాలో మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఏం చేసిండ్రో చెప్పురు సన్యాసులు అంటే, ఆ సన్యాసులు నిన్న మాట్లాడి మీడియాలో ఏం మాట్లాడుతున్నారు? ఆ సన్యాసుల కంట భాష మేము నేర్పిస్తాం, భాష మీకు ఎట్లా మాట్లాడాలో తెలంగాణ ప్రజలకు మీకు సంస్కారం రాకుంటే మేము నేర్పిస్తాం భాష ఎట్లా మాట్లాడాలో. తెలంగాణ ప్రజలకు భాష కేసీఆర్ నేర్పిండా లేకుంటే మనం నేర్పినామా కేసీఆర్కి ఆ భాష? అందరినీ తిట్టే భాష కేసీఆర్ మనకు నేర్పించిండా, మనం కేసీఆర్కి నేర్పిస్తున్నామా? ముందు పోయి మీ నాయకుడిని అడిగిరండి, భాష మార్చుకోమని నీ నాయకుడికి చెప్పు, నీ నాయకుని కొడుకుకు చెప్పు, మీరు నేర్చుకోని భాష ఎట్లా మాట్లాడాలో, భారతీయ జనతా పార్టీకి ఎట్లా మాట్లాడాలో నేర్పించేటటువంటి అర్హత టిఆర్ఎస్ సన్యాసులకు లేదు. నిన్న పాలమూరులో మీటింగ్ అయినాక ఇంకా చెమటలు పట్టిపోయినాయి మొత్తం జిల్లా నాయకులకంతా. ఇక నిన్న నాయకులంతా ప్రెస్ మీట్ పెట్టి హైదరాబాద్ లో ఒర్లులో వర్లిండ్రు. అయ్యా మీరు ఏం చేసిండ్రో చెప్పండి అయ్యా అంటే అది చెప్తలేరు, పాలమూరుకి ఏం చేసిండ్రో చెప్తలేరు. అయ్యా పాలమూరు రంగారెడ్డి గట్టి నీళ్ళు ఇచ్చిన వాదానికి సమాధానం చెప్పండి, సమాధానం చెప్పరు. అరే నమ్మ అడ్డుకున్నది ఆడట్టు, అరే సన్యాసులారా ఏడ అడ్డుకున్నదో చూపియండి, ఎక్కడ అడ్డుకున్నారో చూపియండి. మీకు చేతగాని దద్దమ్మలారా, మీకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కట్టి తెలంగాణకు పాలమూరును అన్యాయం చేసి కరువు జిల్లాను వలసల జిల్లాను వలసలు ఆపినామని చెప్పి పదే పదే జూటా కూతలు కూసి ఈ సన్యాసులంట పాలమూరు జిల్లాలో 14 లక్షల మంది వలస పోతుంటే ఆపిండ్రంట. ఏడాపిండ్రా సన్యాసులారా? రండి నేను దొరకపోయి చూపిస్తా, బొంబాయికి పోయే బస్సులు మీకు చూపిస్తా, మీ కళ్ళ కనపడతా లేకుంటే. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు అవతల కాళేశ్వరం కట్టుకున్నా అని చెప్పుకుంటున్నాడు. మీకు సిగ్గులేదా మరి పాలమూరు రంగారెడ్డి ఇప్పటిదాకా మీరు ఎందుకు కట్టలేదు? ఎవడు ఆపిండు మిమ్మల్ని? మీరు ఆంధ్ర రాష్ట్రానికి అమ్ముడపోయి, ఆంధ్ర ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి అమ్ముడపోయి కృష్ణమ్మ నీళ్ళన్నీ కూడా అవతల ప్రాజెక్టులు కట్టుకొని తీసుకుపోతుంటే ఆపే శక్తి లేక నీళ్లు, నిధులు, నియామకాలనే పేరు చెప్పి అధికారం వచ్చి 1200 మంది పిల్లల ప్రాణ త్యాగాల మీద కుర్చీ ఎక్కినటువంటి కేసీఆర్ మరి నీళ్లు ఆంధ్ర ముఖ్యమంత్రి తీసుకొని పోయి ప్రాజెక్టులు కట్టుకుంటుంటే మరి నువ్వెందుకు పాలమూరు రంగారెడ్డి కట్టలేదు? అవతల వాళ్ళ ప్రాజెక్టు ఎందుకు పూర్తయినాయి? ఈడ మన ప్రాజెక్టు ఎందుకు పూర్తి కాలేదు? నీవు అమ్ముడవైనావు ఆంధ్ర ముఖ్యమంత్రికి. ఆంధ్రాకు పోయి మొత్తం తెలంగాణ పాలమూరు జిల్లాలో తాకట్టు పెట్టొచ్చినావు, కృష్ణమ్మ నీళ్లను తాకట్టు పెట్టొచ్చినావు. ఈ సన్యాసులు అరుణమ్మ గురించి మాట్లాడతారా? బండి సంజయ్ గురించి మాట్లాడతారా? వాళ్ళకి అసలు ఆ స్తోమత ఉందా? అర్హత ఉందా? అరే సన్యాసులారా, మిమ్మల్ని ఏలమని 8.5 ఏళ్ళు ఇచ్చింది కదరా, మీరు ఏం చేసింది పాలమూరు చెప్పండి. 8.5 ఏళ్ళైంది, మీరు ఏం చేసిందో చెప్పండి పాలమూరుకు. వలసలు ఆపిండ్రా? మా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిండ్రా? మా అక్కచెల్లెళ్ళకి ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇచ్చిండ్రా? జాగాలుంటే 5 లక్షల రూపాయలు ఇస్తాం ఇండ్లు కట్టుకోమండ్రి, ఒక్క ఇల్లైనా ఇచ్చిండ్రా పాపాత్ములారా మీరు? మీకు మొత్తం దోపిడీ చేసుకుని కదా వాళ్ళని చూసంట దేశం మొత్తం నేర్చుకున్నారంట. తెలంగాణలో ఇలా పాలన చూసి దేశం నేర్చుకున్నారంట. అరే సన్యాసులారా, మీ అవినీతి అక్రమాలు దేశంలో ఎక్కడైనటువంటి అవినీతి సొమ్ములు మీ కింద వేసుకొని కూర్చున్న మిమ్మల్ని చూసి దేశం నేర్చుకున్నారా? మీలాగా దోపిడీ చేయాలన్నా దేశాన్ని? మీలాగా దోచుకోమని చెప్తున్నారా భారతీయ జనతా పార్టీ? సిగ్గులేని దద్దమ్మల్లారా, దోచుకున్న డబ్బులంతా కక్కిస్తుంది మీతో భారతీయ జనతా పార్టీ. మీరు దోచుకున్న డబ్బులంతా భారతీయ జనతా పార్టీ కక్కిస్తుంది. ఈ విషయాన్ని ధ్యాస పెట్టుకోమని చెప్పి సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. పాలమూరు ప్రజలకు ఏమాత్రం కూడా సేవ చేయలే, ఒక పనులు చేయలే, ఒక ప్రారంభమైన ప్రాజెక్టు కొంచెం మిగిలిన ప్రాజెక్టు ఇప్పటిదాకా పూర్తి చేయలే. ఈ సన్యాసులంట వీళ్ళు చెప్తారంట మొత్తం ఆడ ఉన్నాయనేమో ఒక మంత్రి ఏమో
ఒక మంత్రి మొత్తం పాలమూరంతా దోచుకుంటున్నాడు. ఏడ భూములు కనబడితే భూములు కబ్జా, ఉసుక
ఉసుక లారీలు, మట్టి లారీలు, ఉసుక గుట్టలు, మట్టి గుట్టలన్నీ సాఫ్ అయిపోయినాయి. ఉసుక మొత్తం సాఫ్ అయిపోయింది. భూములన్నీ మంది కబ్జాలు చేసిండ్రు. మరి ఇక్కడ దేవాలయం భూములు మిగులుతలేవు. ఈ ఊళ్ళో దేవాలయం భూములు ఎన్ని కబ్జాలైనా చెప్పండి ఒకసారి. జడ్చర్ల ప్రజలు చెప్పాలి, ఎన్ని ఎకరాల దేవాలయం భూములు ఈరోజు కబ్జాలు చేసిందో టీఆర్ఎస్ నాయకులు జడ్చర్ల ప్రజలు చెప్పాలి.
దాదాపు 120 ఎకరాల దేవాలయం భూములని, వెంకటేశ్వర స్వామి దేవాలయం భూములని ఈరోజు కబ్జా చేసుకున్నారు టిఆర్ఎస్ పార్టీ నాయకులు. వీళ్ళకు దేవుని భూములు కూడా సరిపోలేదు, దేవాలయ భూములు కూడా ఇడిచిపెడతలేరు. ఈ రోజు మున్సిపాలిటీలో ఒక ఇంటికి పర్మిషన్ కావాలంటే
పర్మిషన్ రావాలంటే డబ్బులు ఇయ్యందే పర్మిషన్ రాదు. మొత్తం అవినీతి కూపమయంలో నిండుకుపోయిన మీరు ఈ రాష్ట్రాన్ని అప్పుల
రాష్ట్రాన్ని అప్పులమయం చేసిన మీరు, తెలంగాణ ప్రజలకు పూర్తి అన్యాయం చేసిన మీరు భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడేటటువంటి అర్హత మీకు లేదురా సన్నాసుల్లారా అని నేను చెప్తా ఉన్నా. ఈ KCR కు పని, ఈ KCR కు ఆ కుర్చీ మీద ఒక్కరోజు కూడా కూర్చునే అర్హత లేదు. నరేంద్ర మోదీ గారిని అహర్నిశలు బూతు మాటలు మాట్లాడుకుంటూ, అరే ఫస్ట్ మీ ముఖ్యమంత్రికి నేర్పియండి ఏం భాష మాట్లాడాలను. ఒక ప్రధానమంత్రిని మాట పట్టుకొని నోటికొచ్చినటువంటి వాడేటటువంటి మీ ముఖ్యమంత్రికి చెప్పండి ఏం భాష మాట్లాడాలో, ఎట్లా మాట్లాడాలో, ముఖ్యమంత్రి ఎట్లా మాట్లాడాలో తెలియదంటే, అరే సన్యాసి మీ ముఖ్యమంత్రికి చెప్పండి దేశ ప్రధాని గురించి ఏ విధంగా గౌరవం ఇవ్వాలో. గౌరవం లేని సన్యాసి, గౌరవం లేని సన్యాసి రాజ్యాన్ని వెళ్తుంటే మీరు అంతకంటే ఇంకేం మాట్లాడతారు మీ ముఖాలకి? ఈరోజు భారతీయ జనతా పార్టీని విమర్శించే స్తోమత స్థాయి టిఆర్ఎస్ పార్టీకి లేవని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నా. అవినీతి సామ్రాట్ మీ ముఖ్యమంత్రి మీరు, మచ్చలేని నాయకుడు నరేంద్ర మోదీ, ఈ దేశంలో బీద ప్రజల కోసం పనిచేస్తున్న నాయకుడు నరేంద్ర మోదీ, ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశ ప్రజల యొక్క స్థితిగతులు మార్చి అట్టడుగున ఉన్న చిట్ట చివరున్న వ్యక్తి వరకు ప్రభుత్వ ఫలాలు అందించేదే లక్ష్యంగా ఈరోజు నరేంద్ర మోదీ పనిచేస్తా ఉంటే ఈ సన్యాసులకు కడుపులో మంట పుడుతుంది. అందరూ మోదీ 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 అంటున్నారని ఈ సన్యాసుల కడుపులో మంట ఉండి ఈ రోజు నోటికొచ్చిన కూతలు కూస్తా ఉన్నారు. మీకు చేతనైతే, మీకు దమ్ముంటే 2 సార్లు మీకు అధికారం ఇచ్చిండ్రు. మీరు ప్రజలకు ఇచ్చిన హామీల ముందు నెరవేర్చండి, ఇంటింటికి ఉద్యోగం ఇవ్వండి. మీరు ఉద్యోగాలు ఇచ్చే వరకు పిల్లలకు చెప్పిన మాట నెలకు 3016 పిల్లలకు అందియండి. 2 బెడ్రూమ్ల ఇల్లు అందరికి కట్టియండి. భూమి స్థలాలున్న వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఇళ్ళకి ఇవ్వండి. అప్పుడే మీరు ఓట్లు అడగండి, అప్పుడే మీరు ఓట్లు అడగండి. మీకు ఓట్లు అడిగే అర్హత లేదు. తెలంగాణ ప్రజలు ఈరోజు మిమ్మల్ని చీకొడతా ఉన్నారు. తట్టుకోలేకనే ఈరోజు భారతీయ జనతా పార్టీకి ప్రజల లోపల వస్తున్నటువంటి ఆదరణ. ప్రజా సంగ్రామ యాత్రలో ఎర్రటి ఎండలో బండి సంజయ్ గారి ప్రజా సంగ్రామ యాత్రలో ప్రజలు తమ కష్టాలు చెప్పుకొని, తమ గోడు చెప్పుకొని, తమ బాధలల్లా పట్టుకొని భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ వస్తేనే మా జీవితాలు బాగైతేనే భావిస్తున్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన ఊరు ఊర్లు గదిలొస్తుంటే వాళ్ళ బాధలు చెప్పుకుంటుంటే చూసి దహించుకోలేని సహించుకోలేనటువంటి సన్యాసులు మాట్లాడుతుంటే మీకు జవాబు రాబోయే సమయంలో తెలంగాణ ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. మీ అధికార అహంకారానికి, మీ ధన అహంకారానికి పాలమూరు ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా మిమ్మల్ని అంతం చేయాలో, మీ అధికారాన్ని ఏ విధంగా మిమ్మల్ని అధికారాన్ని అంతం చేయాలో కట్టుకట్టుకొని పంతం పట్టుకొని ఈ రోజు కదులుతా ఉన్నారు. ఖబర్దార్ టిఆర్ఎస్ పార్టీ నాయకులారా, మీ నోర్లు మీరు ముందర కంట్రోల్ పెట్టుకొని అధికారం ఉంది కానీ విచ్చలవిడిగా మాట్లాడితే మీకంటే పదింతలు మేము మాట్లాడగలం. మాకు కొంచెం సంస్కారం అడ్డొస్తుంది, మేము కూడా మీకంటే ఎక్కువ మాట్లాడగలం. ముందు సంస్కారాన్ని మీరు నేర్చుకునండి. రాజు సరిగ్గుంటే కింద ప్రజలంతా అదే నేర్చుకుంటారు. రాజే సక్కగా లేడు, రాజే ఒక తాగుబోతు, మాట్లాడుతాడు నోరు తిరగబోతు, ప్రజలందరినీ తాగుబోతులు చేస్తూ పిల్లల్ని కూడా ఈరోజు తాగుబోతులను చేయాలని మడ్డగోలుగా మద్యం వ్యాపారం మీద, మద్యం మీద, మద్యం దుకాణం మీద, ఆదాయం మీద ఆధారపడి తెలంగాణ ప్రజలని ఈ రోజు అష్ట కష్టాల పాలు చేసి కుటుంబాలు ఈ రోజు కుటుంబాలు కుటుంబాలు 40,000 కోట్లు సంవత్సరానికి ఈ ప్రజల నుంచి దోచుకుంటున్నామంటే, దోపిడీ చేస్తున్నామంటే, ఆ దోపిడీ చేసి ఇస్తున్న పింఛన్లు, రైతు బంధు ఆయన ఇంటికెళ్ళి ఇచ్చినట్టు చెప్తున్నాడు. ఆయన ఇంటికెళ్ళి కానీ ఆయన అబ్బాయి ఇంటికెళ్ళి కానీ తాత ఇంటికెళ్ళి ఇచ్చినవి కావు. ఎవరింటికెళ్ళి ఇచ్చినవి కావు. మీ సొమ్ము. పింఛన్ ఇచ్చినా, నేను రైతు బంధు ఇచ్చినా, నేను కళ్యాణ లక్ష్మి ఇచ్చినా అంటే ఎవరు కూడా కేసీఆర్ ఇచ్చిండని చెప్పి భావించొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆయన ఇంటికంటూ కాదు, అది ప్రజల సొత్తు. ప్రభుత్వంలో ఎవరున్నా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న బాధ్యత ఆ ప్రభుత్వాలదే. కాబట్టి ప్రజలారా, పెద్ద ఎత్తున మీరు ఇచ్చినటువంటి స్వాగతానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్ద ఎత్తున ప్రజా సంగ్రామ యాత్రకు బండి సంజయ్ గారి ఎంబడి నడుస్తూ ప్రజల్లో కూడా మమేకమై మేము తెలంగాణ భారతీయ జనతా పార్టీని అధికారంలోకి వచ్చేదాకా నిద్రపోమని ఈ రోజు ప్రతి ఒక్కరూ ప్రతినబోయి నడుస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.